సో ప్రజెంట్ మనం ఏదైనా ఒక దేవాలయానికి వెళ్ళామనుకోండి, అక్కడ ఉన్న పరిస్థితులు ఆ వాతావరణం చూసి వావ్ అరే ఇది ఎంత బాగుంది అని అనుకుంటాం.
హ్మ్.
అదే సమయంలో ఓ శివాలయంలో కానీ ఏదైనా టెంపుల్కి వెళ్ళినప్పుడు అక్కడ దేవునికి సంబంధించిన వాహనం కానీ లేకపోతే ఆ దేవునికి సంబంధించిన ఏదైనా ఒకటి కనిపిస్తే అమ్మ దేవుడు మనల్ని కనికరించారు అనుకుంటాం.
అవును.
అదే క్రమంలో శివాలయంలో పాము కనిపిస్తే ఎంత భయం అనేది ఉంటుందో అందరికీ తెలుసు.
అవును.
ఈ ఒక సంఘటన జరగడం వల్ల ఇప్పుడు అందరూ కూడా దాని గురించి మాట్లాడుకుంటున్నారు.
హ్మ్.
దేవుడికి నైవేద్యం కూడా పెట్టలేనటువంటి పరిస్థితి ఏమైంది?
అవును. పూజారులు కూడా భయపడుతున్నారు. అయితే ఇది ఏపీ అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగింది. అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆత్రేయపురం మండలం ర్యాలీ గ్రామంలో ఇదంతా కూడా జరిగిందనమాట. సో, అక్కడ శివకేశవ ఆలయం ఉంది. అదేవిధంగా గణపతి ఆలయం, అన్నపూర్ణాదేవి ఆలయం అన్నీ కూడా ఒకటే దగ్గర ఉన్నాయి. అయితే ఆ ఆలయంలో చూసుకుంటే ముఖ్యంగా శివాలయంలో శివుని ముందు మాత్రం గత 2 రోజుల నుంచి కూడా నాగుపాము వచ్చిందంట. దాని అరుదైన నాగుపాము, అది కూడా విష్ణు నాగుపాము అనే విధంగా పేరు కూడా ఉందంట. సో, దాని మీద విష్ణు పాదాలు కూడా కనిపిస్తున్నాయని చెప్తున్నారు.
ఓకే.
అయితే ఆ పాము 2 రోజుల నుంచి కూడా అదే గుడిలో ఉంది. అంటే అక్కడ ఎవరు వచ్చినా కానీ, ఎవరు ఏమన్నా కానీ, బెదిరించినా, లేకపోతే అక్కడ పూజారులు వచ్చి పూజ చేసినా ఎవరిని కూడా ఏమనట్లేదు, అక్కడ నుంచి వెళ్ళట్లేదు. సరే వన్ డే చూసారు, ఓకే ఉంది, సరే వెళ్ళిపోతుందేమో లే దేవుని పాము ఏమో అనుకున్నారు. సో నెక్స్ట్ డే వచ్చేసరికి ఇంకా కూడా అక్కడనే ఉంది. అరే ఇంకా కూడా వెళ్ళట్లేదంటే ఇప్పుడు దేవునికి నైవేద్యాలు కూడా పెట్టినటువంటి పూజాది కార్యక్రమాలు ఏవి కూడా చేయడానికి భయపడుతున్నారు పూజారులు. అంటే చాలా పెద్దగా ఉందంట అది. సో పెద్దగా ఉన్నప్పుడే దేవుని పాము అయినప్పటికీ కొంతమంది భయపడతారు. సో అదేవిధంగా పూజారులు కానీ భక్తులు కూడా లోపలికి వెళ్ళడానికి, పూజలు చేయడానికి, అన్నప్రసాదాలు పెట్టడానికి కూడా వాళ్ళకి ధైర్యం చాలడం లేదంట. సో అందుకోసమని చూసి చూసి పూజారి మాత్రం స్నేక్ క్యాచర్కి ఫోన్ చేయడం జరిగిందంటే. సో ఆయన వచ్చి సుమారు ఒక 3 గంటల పాటు కూడా కష్టపడి శ్రమించి ఆ పామును తీసుకెళ్ళి అడవి ప్రాంతాల్లో వదిలేయడం జరిగిందంట. సో అప్పటి నుంచి మళ్ళీ నార్మల్గా అన్ని పూజాది కార్యక్రమాలు కానీ అన్ని కూడా మళ్ళీ చేశారు. సో మొత్తానికైతే అక్కడ శివాలయంలో నాగుపాము కనిపించి, అది కూడా విష్ణు నాగుపాము, విష్ణు పాదాలు 2 పాము మీద ఉండడం చూసినప్పటి నుంచి సో అందరూ కూడా పూజలు, అదేవిధంగా చాలామంది భక్తులు భక్తుని వేడుకున్నారు. కానీ ఇంకా అక్కడే పోకుండా అక్కడే ఉండేసరికి చాలామంది కూడా ఇక పూజలు కానీ అవన్నీ కూడా ఏం చేయలేరు. సో మొత్తానికైతే ఇష్యూ తీరిపోయింది. అక్కడ పూజలు మళ్ళీ నార్మల్గా చేస్తున్నారు.